నిద్ర వస్తే లేపే కళ్లద్దాలు, అగ్ని ప్రమాదం జరిగితే మంటలార్పే డ్రోన్లు, విత్తనాలు చల్లడానికి, కలుపు తీయడానికి, పంటకు పురుగుమందు పిచికారీ చేయడానికి ఒకటే యంత్రం. ఏంటి ఇవన్నీ వింతగా ఉన్నాయనుకుంటున్నారా? ఇవన్నీ 8, 9, 10వ తరగతి చదివే విద్యార్థులు తయారు చేసిన ఆవిష్కరణలు. సంగారెడ్డి ఐఐటి హైదరాబాద్లో జరిగిన ఫ్యూచర్ ఇన్వెంటర్స్ ఫెయిర్ కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది.
So instead of propagating in this direction, it will
సంగారెడ్డిలో ఉన్న హైదరాబాద్ ఐఐటి విద్యార్థులు ఇప్పటికే ఎన్నో ఆవిష్కరణలను రూపొందించారు. 5G driverless vehicle టెక్నాలజీతో హైదరాబాద్ ఐఐటి ప్రాముఖ్యత మరింత పెరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ విద్యార్థుల్లోనూ ప్రతిభను వెలికితీయడానికి గతేడాది నుంచి ఫ్యూచర్ ఇన్వెంటర్స్ ఫెయిర్ పేరుతో ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది ఐఐటి. రెండో ఎడిషన్ ఫ్యూచర్ ఇన్వెంటర్స్ ఫెయిర్ కార్యక్రమం జరిగింది. ఈ ఆవిష్కరణల కోసం రాష్ట్రంలోని 800 పాఠశాలలకు ఐఐటిహెచ్ ఆహ్వానం పంపింది. రాష్ట్ర నలుమూలల నుంచి 120కి పైగా పాఠశాలల నుంచి దరఖాస్తులు వచ్చాయి. వీటిలో నుంచి సాంకేతిక నైపుణ్యత కలిగిన 18 పాఠశాలలను ఐఐటి అధికారులు ఎంపిక చేశారు. ఇందులో భాగంగా 8, 9, 10వ తరగతి విద్యార్థులు వారి ఆలోచనలకు రూపమిచ్చి భవిష్యత్ ఆవిష్కరణలను ప్రదర్శించారు. ఇందులో Hyderabad Bollaram army public school విద్యార్థులను తయారు చేసిన యాంటీ స్లీప్ డిటెక్టర్ కళ్ళజోడు ప్రాజెక్టు మొదటి బహుమతిని దక్కించుకుంది.
మన ఇంట్లో మొదలు పెట్టాలి అన్న ఉద్దేశంతో మన ఐఐటి స్టూడెంట్స్కి ప్రతి సెమిస్టరు వాళ్ళ దగ్గర నుంచి ప్రాజెక్ట్స్ని ఇన్వైట్ చేసి దాన్ని బిల్డ్ ప్రాజెక్ట్స్ అంటాం మేము. Bold and unique ideas leading to development అని ఒక పేరు పెట్టాం. ఆ పేరుతో వాళ్ళు ప్రపోజల్స్ పెడితే 1 పేజ్ ప్రపోజలు ఒక కమిటీ దాన్ని అంతా చూసి ఆ దాంట్లో నుంచి బెస్ట్ ప్రాజెక్ట్స్ని చూస్ చేసుకుని వాళ్ళకు 1,00,000 రూపాయలు దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళకి ఇస్తూ, ఒక ప్రొఫెసర్ని మెంటర్గా ఇస్తూ మనం ఒక బిల్డింగ్ కూడా ఈ మధ్య కట్టుకున్నాం, టిఐపి అని, టెక్నాలజీ ఇన్నోవేషన్ పార్క్ అని. 1.5 lakh square foot area ఉంది అక్కడ. దాంట్లో వాళ్ళకి స్పేస్ ఇస్తూ ఫ్రీగా మీ ఇన్వెన్షన్స్ని మీరు పైకి తీసుకురండి అని చెప్తున్నాం. అలాగే ఆ ఇన్వెన్షన్స్ పైకి తీసుకురావడంలో మీ కోర్సులు మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాయంటే మీకు కావాలంటే ఒక సెమిస్టర్ బ్రేక్ ఇస్తాం, ఒక 6 క్రెడిట్స్ ఇస్తాం. దానికి ఒక సెమిస్టర్ మొత్తం మీరు ఏ కోర్సు చేయకుండా ఒక్క మీ డ్రీమ్ ఐడియా ఏదైతే ఉందో దాని మీదే ఫోకస్ చేయండి. చేసుకొని దాంట్లోంచి ఒక ప్రోడక్ట్ బయటకు వస్తే కనుక ఆ ప్రోడక్ట్ని ఒక ఇండస్ట్రీ వాళ్ళని పట్టుకొని వాళ్ళ ద్వారా దాన్ని ముందుకు తీసుకెళ్ళటం, ఒక వెంచర్ క్యాపిటలిస్ట్ని పట్టుకొని దాని ద్వారా ముందుకు తీసుకెళ్ళటం, ఇట్లాంటివి చాలా చేయటం జరుగుతుంది.
ఎత్తైన భవనాల్లో మంటలు చెలరేగినప్పుడు దగ్గరగా నీటి పైపులను తీసుకెళ్లి మంటలను ఆర్పే ఫైర్ ఫైటింగ్ డ్రోన్ను 7వ తరగతి విద్యార్థి అనీష్ వర్మ రూపొందించాడు. ఈ డ్రోన్లో ఉంచిన ప్రత్యేక కెమెరా ద్వారా మంటలను గుర్తించి త్వరగా ఆర్పే అవకాశం ఉంటుందని విద్యార్థి చెబుతున్నాడు.
In Hyderabad or any big city, so many high-rise buildings are there. So in case of fire, it is very difficult for firefighters to go there and find who all are got stuck there and what are the hot spots and how to remove those, how to douse those hot spots. For this reason, this drone in the down, and it is having a camera, it can see where is the hot spot and even the people who got stuck in the fire, and it can inform the fire people, and this will give a situational awareness to the firefighters so that they can directly attack at the main problem. And even the smokes are generating due to fire, and it is having a IR sensor. So through IR sensor, even in night operation, this drone can be utilized. You can see, we can see which are the people who got stuck in the fire, and firefighters are rescue operations can be done.
విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను హైదరాబాద్ ఐఐటి గుర్తిస్తూ వారికి కావాల్సిన సపోర్ట్ కూడా అందిస్తోంది. ప్రతి ఏడాదిలాగే ఇన్వెంటర్స్ ఫెయిర్ నిర్వహిస్తామని, విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను వెలుగులోకి తేవడానికి ఈ కాంపిటీషన్ అని ఐఐటి హైదరాబాద్ తెలియజేసింది.